Channel Chirala sarees sarees real mirror work తోటి ప్యూర్ షిబోరి షిఫాన్ సారీస్ అండి. ఎంత బాగున్నాయంటే సారీస్ చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి షిఫాన్ వస్తుంది అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలాగ మనకి రియల్ mirror work వస్తుంది అనమాట అండి. పళ్ళు హెవీగా ఉంటుంది, that blouse కూడా మీకు రన్నింగ్ విత్ బోర్డర్ తోటి రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ షిఫాన్ షిబోరి సారీస్ అనమాట. సేమ్ యాజ్ the sari అంతా కూడా ఇలా మనకి రియల్ mirror work తోటి రావడం జరుగుతుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. బోర్డర్ వస్తుంది అనమాట అండి. డబల్ షేడెడ్ షిబోరి తోటి రావడం జరుగుతుంది అనమాట. ఇలా మనకి బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా షిబోరి వస్తుంది. ఇవన్నీ కూడా just six hundred and ninety nine రూపీస్కి అనమాట అండి. జర్నీస్కి అది చక్కగా ఉంటాయండి, టెంపుల్స్కి అది వెళ్ళినా కూడా బాగుంటాయి. Just six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. డబల్ షేడెడ్ తోటి వచ్చినాయండి, six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ అండి. అలాగే రియల్ mirror work తోటి డబల్ షేడెడ్లోనమాట అండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి డబల్ షేడెడ్ వస్తుందండి, డబల్ కలర్ షేడెడ్ వస్తుంది అనమాట. రియల్ mirror work వస్తుంది అనమాట అండి. పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి just six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, గ్రే కలర్ అండి, చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అనమాట అండి. ఇలా మనకి ఓవరాల్ శారీ అంతా కూడా డబల్ షేడెడ్ డైమండ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా పళ్ళు అనేది ఇలా వస్తుంది అనమాట అండి. ఇలా మనకి షిబోరి ప్రింట్ తోటి రావడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees అండి. ఇలా మనకి టూ కలర్స్ కాంబినేషన్ వస్తుందండి. ఇక్కడ మీరు ఏవైనా రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి మీకు సిక్స్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. బట్ చాలా చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే, అసలు రియల్లీ చాలా చాలా బాగున్నాయి అనమాట. చిన్న ఏజ్ వాళ్ళకి కూడా చక్కగా ఉంటాయి. ఓవరాల్ శారీస్ అయితే ఇవన్నమాట. వీడియోని అయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే డిస్కౌంట్లో కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.
Channel Chirala sarees sarees thirty percent off సేల్లో ఏమేమి శారీస్ చూపించామో ఒక్కసారి చూపించేస్తానండి. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్కేనమాట. డోలా ప్రింటెడ్ శారీ అనమాట అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. కింద మనకి గ్యాప్ బోర్డర్లోని ఇలాగ బెనారసి బోర్డర్ వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. Just five ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే ప్రతి కలర్ కూడా ఓపెన్ చేస్తే చాలా బాగుందండి. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి అనమాట అండి. అన్నీ కూడా కలంకారీ స్టైల్ ప్రింట్స్ అనమాట అండి. Just five ninety nine free shipping అండి. ఓకేనా ఫ్రెండ్స్? నైంటీ నైన్ రూపీస్ కానీ మూంగా సిల్క్ శారీస్ అండి. ఎంత బాగున్నాయంటే శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. పళ్ళు ఇలా డిజిటల్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ బ్లౌజ్ వచ్చింది అనమాట అండి. చాలా బాగుంటుందండి కట్టుకుంటే కూడాను చాలా నైస్గా ఉంటుంది. జస్ట్ మనకి కాస్ట్ కూడా మనకి చూసారు కదండి, five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అన్నీ కూడా మూంగా సిల్క్ శారీస్ అన్నమాట. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్ అయితేను. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చిన షిఫాన్ శారీస్ అండి. ఇవి కూడా just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అయితే మంచి షిఫాన్ అనమాట అండి. మనం జర్నీస్కి అది కట్టుకుని వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలి అన్న, డైలీ వేర్కైనా కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. మంచి మంచి ప్రింట్స్ వచ్చినాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట అండి. దసరా స్పెషల్ ధమాకా ఆఫర్లో just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రూపీస్లోనేనండి క్రేప్ జార్జెట్స్ అండి. ఇవి కూడా ప్రింట్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి అనమాట అండి. శారీ అంతా కూడా ఇలాగా ఫ్లవర్స్ వస్తుంది. ఇలా మనకి డబల్ కలర్ షేడెడ్ రావడం జరుగుతుంది అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మంచి ఆఫర్ ప్రైజ్ అనమాట అండి. కింద మనకి కంచి బోర్డర్ వచ్చింది అనమాట. ఎప్పుడైతే ఇలాంటి మంచి బోర్డర్ వచ్చిందో శారీ కట్టుకున్నా కూడా లుక్ వైజ్ చక్కగా ఉంటుందండి. జస్ట్ ఇవన్నీ కూడా six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. విత్ బ్లౌజ్ అనమాట అండి. చూసారు కదండి, శారీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends.